ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత్రి మంజిత కుమార్ రచించిన రాసేస్తా అనే కథను విందామా? మనిషన్నాక పెదవులపై కూసంత నవ్వు పూయాలి కదా, అప్పుడే మానవ జన్మకు సంతోషం ప్లస్ ఆనందం. అందుకే ఇవాళ మీకోసం రాసేస్తా అనే కథను తీసుకువచ్చాను. ఈ నవ్వులు గుబాలించే కథను మీరు విని ఆస్వాదిస్తారని, కడుపు నవ్వుకుంటారని ఆశిస్తున్నాను. అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాల క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు.
ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? పచ్చని చెట్లు హాయిగా అటు ఇటు ఊగుతున్నాయి. పక్షులు కిలకిల రావాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఎగురుతున్నాయి. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ టీ తాగుతున్నాడు సంతోష్. మధ్య మధ్యలో మురుకులను కరకర నమిలి పారేస్తూ నిశ్శబ్దానికి భంగం కలిగిస్తున్నాడు. ఆహా, ఆఫీస్ గట్రా లేకుండా రోజు ఇలా కూర్చుని టీ తాగుతూ ప్రకృతిని చూసుకుంటూ ఉలకరిస్తే ఎంత బాగుంటుందో అనుకున్నాడు సంతోష్. ఇంతలో ఈ ఆనందాన్ని ఆవిరి చేస్తూ ఆకాశంలో వెళ్తున్న ఓ కాకి సంతోష్పై రెట్టవేసింది. చిచ్చి వెదవ నల్ల కాకి, నాపైనే రెట్టవేయాలా? నేనేమన్నా టాయిలెట్ నా కనిపిస్తున్నానా ఏంటి? ఒసే కాకి, నీకు ఎంత ధైర్యమే! అసలు నేనెవరో తెలిసే ఈ పనిచేసావా, లేక విరుద్రోహుల కుట్ర ఇది అని కాకికి నానా శాపనార్థాలు పెట్టేశాడు సంతోష్. ఇంతలో తలస్నానం చేసి బయటికి వచ్చింది భార్యమణి. పేరు ఆనంది. అబ్బబ్బా, ఏమిటా గావు కేకలు, పైగా పిచ్చికపై బ్రహ్మాస్త్రం అన్నట్టు ఆ వాగుడేంటి అని భర్తను మందలించింది ఆనంది. నా పాటికి నేను హాయిగా టీలో మురుగులు వేసుకుని తింటుంటే నా తలపై ఏంటి నిన్న లీటర్ నూనె పెట్టి ఇవాళ 2 లీటర్ల షాంపూతో తలస్నానం చేసిన నా జుట్టుపై రెట్ట వేసింది. నాకెంత కోపం రావాలి మరి అన్నాడు భార్యతో. అబ్బో పెద్ద జుట్టు, తొక్కలోది విగ్గేగా, అయినా ఇంట్లో విగ్గులు జగ్గులు ఎందుకంటే వినరే అంటూ రుసరుసలాడింది ఆనంది. విగ్గంటే అంత చులకనగా నీకుందా? అసలు నా ఒక్కో వెంట్రుకను దాచిపెట్టి ప్రత్యేకంగా చేయించుకున్న కస్టమైజ్డ్ విగ్గిది. ఈ విగ్గు చేసింది ఎవరెవరో వెంట్రుకలతో కాదు, నల్ల దారాలు నల్ల పోగులు కావు, నావి అచ్చంగా నా వెంట్రుకలతో చేసింది విగ్గు, కాబట్టి ఇది ప్రత్యేకం, నా స్పెషల్ అన్నాడు పొగరుగా సంతోష్. వెలగపెట్టారులేండి, అయినా నాకు సమయం అవుతోంది, మీతో వాదించే తీరిక నాకు లేదు మరి అంటూ తలను తుడుచుకోసాగింది ఆనంది. టైమా నీకా? దేనికి? మళ్ళీ బరకడానికేనా? కయ్యమన్నాడు సంతోష్. బరకడమా? బరకడమేంటండి నీ భాష తగలయ్యా చిటపటలాడింది భార్యామణి. అది కాదోయ్, ఇలా ఎన్నేళ్ళని బరుకుతావు? సారీ, రాస్తావు చెప్పు. ఒక్కరంటే ఒక్కరన్నా నీ రచనలు పబ్లిష్ చేయడానికి ధైర్యం చేశారా? నువ్వే ఆలోచించు, సర్ది చెప్పుకోబోయాడు సంతోష్. చూడండి, ఏనుగు బలైనా నక్క చెక్కైనా సరే నేను రాయడం మానను, నా అక్షరాలను అచ్చులో చూసుకోకుండా ఉండలేను అని జుట్టు తుడుచుకున్న టవల్ను భర్తపై విసిరేసి మరీ లోనికి వెళ్ళిపోయింది ఆనంది. ఇదో పిచ్చి మాలోకం, దీని కథల్లో మ్యాటరుంటే ఖచ్చితంగా అచ్చు వేస్తారన్న నిజాన్ని తెలుసుకోలేకపోయింది పాపం. అది లేక కదా ఈ గోల, చెబితే వినదుగా. అదేంటది, మొన్నటికి మొన్న అరటింట్లో పురిటి నొప్పులనే కథ రాసింది. టైటిల్ చూసే పేజీలు చించి పారేసుంటాడా సదరు ఎడిటర్. వామ్మో ఓర్నాయనో, ఇక కథ మొత్తం చదివితే పిచ్చెక్కడం గ్యారంటీ అని తనలో తానే నవ్వుకోసాగాడు సంతోష్. మీ ఇక ఇకలు పకపకలు అయితే కాస్త టిఫిన్ తిందురుగాని రండి గావుకేక వేసింది ఆనంది. ఏ పాటు తప్పినా నా పాటు తప్పదుగా అంటూ వరండా నుంచి ఇంట్లోకి వెళ్ళాడు సంతోష్ కూని రాగాలు తీస్తూ. సంతోష్ ఆనందిలకు పెళ్ళై 2 ఏళ్లవుతోంది. సంతోష్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుండగా ఆనంది ఒక రచయిత్ర కావాలని కలలు కంటోంది. ఇప్పటి వరకు ఎన్నో వారపత్రికలకు, మాసపత్రికలకు, ఆన్లైన్ మ్యాగజైన్లకు తన కథ పంపుతున్నా ఒక్కటంటే ఒక్క కథ కూడా సెలెక్ట్ కాకపోవడంతో ఆమె కాస్త దిగులు పడుతోంది. ఆయన జంధ్యాల గారి సినిమాలో శ్రీలక్ష్మి గారిలా తనదైన శైలిలో పెన్నులోకి ఇంకును ఖాళీ చేస్తూనే ఉంటుంది. ఓసారి పక్కింటి స్నేహితురాలు స్మైలీ వీళ్ళింటికి వచ్చింది. స్మైలీకి పరమ బోర్ కొట్టినప్పుడు, ఇంటర్నెట్ పని చేయనప్పుడు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు, ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా ఆనంది ఇంటికొచ్చి సొల్లు కొట్టుపోతోంది. ఇంకా నిజం చెప్పాలంటే సరదాగా మాట్లాడుతూనే చురకలు అంటించడం ఆమెకు దురద పాపం. క్షమించాలి, దురద కాదు సరదా. ఆనంది, ఆనంది ఉన్నావా అంటూ సోఫాలో కూర్చుండిపోయింది. ఎదురుగా టేబుల్ పై పెట్టిన కొబ్బరి ఉండలను అడగకుండానే లటుక్కున నోట్లో వేసుకుంది. అబ్బా, చక్కెరే వేయలేదు, చెత్తగా ఉన్నాయి అంటూనే మరో ఉండను శబ్దం లేకుండా నమిలి పారేసింది. ఇంతలో వస్తున్నా అంటూ వచ్చింది ఆనంది. ఏంటి స్మైలీ, ఈ మధ్య దర్శనమే లేదు నీది అని అడిగింది ఆనంది కొబ్బరుండలు డబ్బాను ఆమెకు ఇస్తూ. ఏ వద్దులే, కొబ్బరి ఎక్కువగా తింటే దగ్గు వస్తుంది అని మరో ఉండను నోట్లో వేసుకుంది పాపం. డబ్బాలో 5 ఉండలు ఉండాలే, రెండున్నాయేంటి అని మనసులో అనుకున్న ఆనంది స్మైలీ సంగతి తెలిసి నవ్వుకుని ఊరుకుంది. నువ్వే ఏదో రచనలు చేస్తూ బిజీగా ఉంటావని రావట్లేదులే అంది వెటకారంగా నవ్వుతూ. ఏం రచనలో ఏంటో, పేజీలకు పేజీలు రాస్తున్నానా, ఒక్కరంటే ఒక్కరు అచ్చువేయరే ఏంటో, ఏం పాలు పోవట్లేదు అంది ఆనంది బాధగా. అంతేలే, కోట్లు పెట్టి తీసిన సినిమా ఫ్లాప్ అయ్యి చిన్న చిన్న సినిమాలు సూపర్ హిట్ కొట్టినట్టు నీ పరిస్థితి అంతే అంది స్మైలీ చిరునవ్వుతో. అన్నట్టు నన్ను తిట్టావా పొగిడావా నాకేం అర్థం కావట్లేదు ఆనంది అయోమయంగా ముఖం పెట్టింది. సర్లే, ఆ విషయం పక్కన పెట్టు. ఏది కొత్తగా రాసిన కథలేమైనా ఉన్నాయా, చదువుతాను. నీ రచనలు చదవాలంటే భలే నవ్వొస్తుంది అంటూ టేబుల్ కింద కాగితాల కోసం చూసింది. నీ ముఖంలానే ఉంది. నేను రాసేవన్నీ థ్రిల్లర్ కథలు, సోషో ఫ్యాంటసీలు, క్రైమ్ సస్పెన్స్ స్టోరీలు. వాటికి నీకు నవ్వు రావడం ఏంటే పిచ్చిదానా కసురుకుంది ఆనంది. ఏ జానర్ కథలో ఏమోనమ్మా, నాకైతే భలే నవ్వొస్తాయనుకో. నువ్వోసారి రాసావు చూడు, లారీ కింద పడి టమాటాలు మృతి చెందాయని. అబ్బా, ఆ జోకుకి ఇప్పటికీ నాకు నవ్వు వస్తూనే ఉంటుంది. టమాటాలు మృతి చెందడం ఏంటో నవ్వుకోలేకపోయింది స్మైలీ. నా సీరియస్ కథలను కామెడీ కథల్లా ట్రీట్ చేయడమే కాకుండా వాటిల్లో తప్పులు వెతుకుతున్నావా? నువ్వసలు నా ఫ్రెండ్వేనా? కోపం వచ్చింది ఆనందికి. అలా అనక ఆనంది, బాగుంటాయనే కదా చదువుతానని అన్నది. ఏది నీ కొత్త కథ? వలపుల పులుసు చదివి వినిపించు అని అడిగింది స్మైలీ నవ్వును అతి కష్టం మీద ఆపుకుంటూ. నిజంగానా? తన కథలను వినమంటే భర్త ఎప్పుడూ పారిపోతూ ఉంటాడు. అలాంటిది వేటగాడి వలలో స్వయంగా వచ్చి పడింది పిచ్చి చేప. ఇక వదులుతానా అనుకుంది ఆనంది. ఒక్క క్షణం, ఇప్పుడే ఆ కాగితాలు తీసుకొస్తా నాకు అని లోనికి వెళ్ళింది. తిరిగి వస్తూ ఓ గంపలో కొన్ని కాగితాలను తీసుకొచ్చింది. ఇదేంటే గంపలో కాగితాలు తెచ్చావు? విస్తుపోయింది స్మైలీ. నా రచనలతో ఇల్లంతా నిండిపోయింది మరి, అందుకే కొత్త కథలను కాగితాలను ఇలా గంపలో పెట్టాను, తాజాగా ఉంటుందని అమాయకంగా చెప్పింది ఆనంది. స్మైలీకి కళ్ళు తిరిగినట్టు అనిపించిన ధైర్యం తెచ్చుకుని కథ వినేందుకు పూనుకుంది. ఆనంది కథ మొదలుపెట్టింది. నగనగనగనగా నగనగనగ అంటూ ఆనంది ప్రారంభించింది. నగనగనగ ఏంటే, ఎప్పుడూ వినలేదే, ఏంటది? మొదట్లోనే సందేహం వచ్చింది స్మైలీకి. అబ్బా, నీకన్నీ వివరంగా చెప్పాలి. అందరూ అనగనగనగా అని కథను ప్రారంభిస్తారు కదా, అది పాఠకులకు బోర్ అయిపోయి ఉండొచ్చని కొత్త పదాన్ని పుట్టుకొచ్చా. కానీ నేనే పుట్టించాను. ఎలా ఉంది నా నగనగనగ? ఉత్సాహంగా అడిగింది మిత్రురాల్ని. దడదడగా ఉందే, స్టార్టింగ్లోనే ఇలా ఉందంటే మొత్తం వినేసరికి నేనుంటానో ఉండనో. అసలే ఏమి తోచక నీ దగ్గరికి వచ్చాను. మళ్ళీ మా ఇంటికి జాగ్రత్తగా పంపే బాధ్యత మాత్రం నీదే అమ్మడు అంటూ చెవుల్లో దూది పెట్టుకుని మరీ వినసాగింది స్మైలీ. సరే అయితే మొదలు పెడుతున్నాను. నగనగ నగనగ ఒక ఊర్లో బచ్చలి మహావృక్షం. ఆ వృక్షంపై కొన్ని ఏనుగులు కాపురం ఉంటున్నాయి. వాటికి 12 మంది ఎలుకలు పుట్టాయి అంది రచయిత్రి ఆనంది. ఏంటి, బచ్చలి మహావృక్షమా? ఆ వృక్షంపై ఏనుగులా? వాటి పిల్లలు ఎలుకలా? ఏంటే నీ పిచ్చి పైత్యం, ఇలా రాస్తే ఎవరైనా అచ్చు వేస్తారా? ఓరి దేవుడో, అసలే ఈ చెత్తంతా ఎలా రాయగలుగుతున్నావే? ఆశ్చర్యపోయింది స్మైలీ. మరేమనుకుంటున్నావు? క్రియేటివిటీ అనేది నా కిడ్నీలోనే ఉంది. అందుకే ఇలాంటి చిత్ర విచిత్ర పద ప్రయోగాలు చేస్తూ ఉంటాను. అందరూ ఒకేలా కథలు రాస్తే మజా ఏముంది చెప్పు? నాకంటూ ప్రత్యేక గుర్తింపు రావాలి కదా, ఏమంటావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది ఆనంది. కొత్తదనం చెత్తదనంలా మారుతుందేమో అని నా అనుమానం. కాస్త మానవ భాషలో రాయమ్మా తల్లి, నీకో దండం, నీ రచనలకో దండం. ఏదో నీకు కాస్త ప్రోత్సాహం ఇద్దామని వస్తే నాకు పైత్యం వచ్చేలా చేశావు. మళ్ళీ నీ గడప తొక్కితే ఒట్టు అంటూ వెనక్కి తిరగకుండా పారిపోయింది స్మైలీ. బతికుంటే బలిసాకు తినొచ్చని తొందరగానే ఆమెకు తెలిసొచ్చింది పాపం. నిజం చెప్పాలంటే స్మైలీ వచ్చింది కథలు వినేందుకు కాదు, కడుపులో ఏదన్నా పడేసుకునేందుకు.
హాయిగా ఫ్రీగా వచ్చిన కొబ్బరుండలు ఆరగించి మెల్లగా ఆనంది ఇంటి నుంచి జారుకుంది. అది తెలివంటే. పాపం ఆనందికి ఇదంతా తెలియదు. తనేంటో తన కథలేంటో అంతే. పోతే పోవే స్మైలీ, నా విలువ ఏంటో నీకు తెలియట్లేదు. నా కథలు వినాలంటే చదవాలంటే పెట్టి పుట్టాలి, నీకు అదృష్టం లేదులే అని మూత తిప్పుకుంటూ గంపను జాగ్రత్తగా అటకపై దాచింది ఆనంది. ఆఫీసు నుంచి సాయంత్రం భర్త హుషారుగా ఇంటికొచ్చాడు. కాఫీ గట్రా అయ్యాక మళ్ళీ వరండాలో కూర్చున్నాడు. ఏ కాకి రెట్ట వేయకుండా గొడుగు పెట్టుకుని మరీ ప్రకృతిని ఆస్వాదిస్తున్నాడు. వర్షం ఎండ లేనప్పుడు గొడుగెందుకండి మీ పిచ్చి కాకపోతే నవ్వింది భార్యమణి. ఈ విగ్గు ఎంత విలువైనదో తెలిసింది కదా. ఏ పక్షికో సడన్ గా ప్రకృతి నుంచి పిలుపు వచ్చిందనుకో, నా తలపై టప్పీమని రెట్ట వేసిందనుకో, ఆ విగ్గును కడగలేక దాన్ని ఎండబెట్టలేక ఎన్ని కష్టాలు పడాలో నీకేం తెలుసు తల్లి అని గొడుగును గట్టిగా పట్టుకున్నాడు సంతోష్. మీరు మీ విచిత్ర ధోరణి. సర్లేండి, ఎవండి కాస్త ఇది పోస్ట్ చేస్తారా అని భర్తకు పెద్ద కవర్ ఇచ్చింది ఆనంది. కవర్లో ఖచ్చితంగా 100కు తగ్గని కాగితాలుంటాయని భర్తకు అర్థమైంది. ఏంటి మళ్ళీ కొత్త కథ రాసావా? ఏది ఆ గంపలోనిదే కదా అని అడిగాడు కవర్ను భయభ్రాంతులతో చూస్తూ. అబ్బే కాదండి, అదింకా పూర్తి కాలేదు. ఇది మొన్న రాత్రి పూర్తి చేశాను. ఈ కథ పేరు పురుగు జల్లు బురద కారు. ఎలా ఉంది టైటిల్ అని అత్యుత్సాహంతో అడిగింది ఆనంది. వానజల్లు పూలకారు ఇలా ఏదో ఉంటుందే. నీ కథ పేరు మరీ చిత్రంగా పురుగు జల్లు బురద కారని పెట్టావంటే పిచ్చిమాలోకమా విసుక్కున్నాడు భర్త. అబ్బబ్బా, ఎన్నిసార్లు మీకు జ్ఞానోదయం చేసినా వినరే. అందరూ రాసే బోరింగ్ పదాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా. పద ప్రయోగాలు చెయ్యాలి, భాషను ముందుకు తరాలకు తీసుకుని రావాలి అంటూ మైకు లేకుండానే అరవసాగింది ఆనంది. ఏంటి కొత్తగానా? అంటే బురద దురద అంటూ అందించడమా? ఎందుకే నీకు విపరీతమైన పైత్యం అంటూ భార్య తలపై టప్పీ టప్పిమని పీకాలనిపించింది సంతోష్కి. కానీ భార్యను కొట్టలేక ఎదురుగా ఉన్న టేబుల్ని ఒక్కటిచ్చాడు. అంతే, ఆ దెబ్బ సంతోష్ వేలికే తగిలింది. నొప్పితో విలవిల్లాడిపోయాడు పాపం. చూసారా చూసారా, ఈ సరస్వతి పుత్రికను ఎవ్వరూ ఏమీ అనలేరు. ఎప్పుడో ఒకసారి నా కథ ఖచ్చితంగా పత్రికలో వస్తుంది. ఆ రోజు మీరంతా మిడుగుడ్లు వేసుకుని మిట్టు మిట్టుమంటూ నన్ను చూస్తూ ఉంటారు అని శపథం చేసి మరీ లోపలికి వెళ్ళింది ఆనంది. భర్త వేలుకు మందు రాసేందుకు క్రీం తెద్దామని. నీ కథ ప్రచురణ కావడం, అది నేను ఈ జన్మలో చూడడం, భూమి ఆకాశంలోకి దూసుకుపోవచ్చు.
చంద్రుడు సముద్రంలో స్విమ్మింగ్ చేయొచ్చు, సూర్యుడు గ్రహాలన్నిటినీ మింగేయొచ్చు, కానీ నీ కథ మాత్రం ప్రచురణ కాదు, కాలేదు, కాబోదు అని గట్టిగా అనబోయాడు. భార్య ఫీల్ అవుతుంది మెల్లగా అన్నాడు పాపం. ఏమంటున్నారండి అని అడిగింది ఆనంది భర్త వేలుకు ప్రేమగా క్రీం పూస్తూ. ఆమె ప్రేమకు కరిగిపోయిన సంతోష్, అబ్బే ఏం లేదమ్ముడు, ఇప్పుడే వెళ్ళి పోస్ట్ చేసి వస్తాను, ఓకేనా బంగారం అంటూ ఆమె తలపై నిమిరాడు. ఇటు ఆనంది అక్కడితో ఆగలేదు. కాగితాలపై కాగితాలు రాసేయడమే పనిగా పెట్టుకుంది. ఎవరన్నా తనను కథ చెప్పమని అడుగుతారేమో అని ఆశగా ఎదురు చూసేది. కానీ ఏ ఒక్కరూ ధైర్యం చేయలేకపోయారు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
దీంతో ఆమె అప్పుడప్పుడు భర్తను, స్మైలీను నమ్ముకుని కథలు చెప్పేది. కానీ వారు కాసేపు వినగానే హారర్ కథలకు కూడా పగలబడి నవ్వడం, సస్పెన్స్ థ్రిల్లర్కు కూడా కిందపడి బొర్లుతూ నవ్వడం ఆమెకు ఒళ్ళు మండిపోయేది. ఓ రోజు భర్త ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు. వేడిగా ఉండడంతో ఫ్యాన్ను ఆన్ చేశాడు. అంతే, ఒక్కసారిగా కాగితాలన్నీ ఎగిరిపోసాగాయి. ఏవండి ఏవండి, ముంద ఫ్యాన్ ఆపండి, ఇక్కడ నేను నా రచనలన్నీ బైండింగ్ చేయించేందుకు తీసుకువెళ్తున్నాను అంది ఆనంది. ఏంటి బైండింగా? అంటే బిలియన్లు కావాలి కదే, అయినా బైండింగ్ చేసి ఏం చేద్దామని భయం భయంగా అడిగాడు సంతోష్. అబ్బా అది కాదండి, బైండింగ్ చేశామనుకోండి అన్నీ ఎంచక్కా ఒకచోట ఉంటాయి కదా, ఇలా గాలికి ఎగిరిపోవు, గంపల్లో మునిగిపోవు అంది ఆనంది ముద్దు ముద్దుగా. ఇదంతా కాదు గాని నీకో విషయం చెప్పనా అని అడిగాడు భర్త. నన్ను రాయడం ఆపు అన్న మాట తప్ప మరేమైనా చెప్పండి వింటాను అంటూ ముందుగానే చెప్పేసింది ఆనంది. ఈ థ్రిల్లర్లు, సస్పెన్స్, హారర్ మూవీలు వంటివి ఇవన్నీ కాదు గాని నువ్వు ఎంచక్కా కామెడీ కథలు రాయొచ్చు కదా, ఎలాగూ నీ కథలకు భలే నవ్వొస్తుంది. మొన్నోసారి రాసావు చూడు, దోశలు ఇడ్లీలకు జరిగిన మహాసంగ్రామంలో సాంబార్ గెలిచిందని. అలా అలా పదప్రయోగాలు చెయ్యి, ఎవరు నవ్వరో నేను చూస్తాను, బస్తీ మే సవాల్ అన్నాడు తొడగొట్టుకుంటూ భర్త. అయ్యో రామా, అది సోషో ఫ్యాంటసీ కదండి. దోశ రాజులు ఇడ్లీ రాణులకు మధ్య యుద్ధమని, మధ్యలో సాంబార్ అనే సార్వభౌముడు గెలిచాడని రాశాను అని విస్తుపోయింది భార్యమణి. నీ తలకాయలాగానే ఉంది, కొత్త టాలెంట్ కోసం వెతుక్కు, నీకున్న టాలెంట్ను గుర్తించు, నువ్వు నవ్వించడంలో దిట్ట, అలా చిత్ర విచిత్రమైన పదాలను వాడి కామెడీ కథలు రాసే, నేను చెప్తున్నాను కదా, నువ్వు సూపర్ డూపర్ హిట్ అయిపోతావు అని ధైర్యం ఇచ్చాడు భర్త.
సరేనండి, నా తొలి పాఠకుడైనా మీ మాటను ఎందుకు కాదనాలి, ఫ్యాన్స్ ఎలా చెప్తే అలా అంటూ బైండింగ్ కోసం తీస్తున్న కాగితాలను దులిపింది. ఆ దుమ్ము ధూళికి సంతోష్కి బాగా జలుబు దగ్గు వచ్చేసింది. వారం రోజులు మంచాన పడ్డాడు. ఇదే అదునుగా భర్త దగ్గర కూర్చుని తన కథలను వినిపించసాగింది ఆనంది. ఏవండి, ఈ కథ వినండి. బస్సు డ్రైవర్కు తుమ్ము రావడంతో పట్టాలు తప్పిన బస్సు. అప్పుడే మన హీరో చంద్రయాన్ నుంచి కింద పడి ప్రయాణికులను కాపాడుతాడు. ఎలా ఉందండి అని అడిగింది భర్తను. అద్భుతం, అమోఘం, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని నవ్వలేక నవ్వాడు భర్త. ఇంతలో సంతోష్ని పరామర్శించేందుకు వచ్చింది స్మైలీ. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఇదిగోండి మీకిష్టమని గోంగూర పచ్చడి చేసుకుని తీసుకొచ్చాను అంటూ ఆనంది చేతిలో గిన్నె పెట్టింది. పాపం సంతోష్ కోసం చేసిన ఆరెంజ్ జ్యూస్ను అక్కడికక్కడే తాగి పారేసింది స్మైలీ. అయ్యో చెల్లెమ్మా, అది నాకమ్మా అని సంతోష్ గింజుకుంటున్నా వినకుండా స్మైలీ సాఫ్ట్గా నవ్వేసింది. ఆ పక్కనే ఉన్న యాపిల్ పళ్ళను తినబోతుండగా ఆనంది అడ్డుకుంది. పాపం మా ఆయనకు జ్వరం, అందుకే పండ్లు తెప్పించాను, నీకు కాదు. బాగానే ఉన్నావుగా దుక్కలాగా స్మైలీ బుగ్గ గిల్లింది ఆనంది. సర్లే గాని అసలే అన్నయ్యకు ఒంట్లో బాగాలేదు, కొంపతీసి నీ కథలు వినిపిస్తున్నావా ఏంటి అని అడిగింది స్మైలీ అనుమానంగా. అబ్బే, నేనేం కావాలని వినిపించడం లేదులే, ఆయనే బతిమాలుతున్నారు ఒక్క కథ చెప్పమని, నాకెక్కడ కుదురుతుంది చెప్పు అని బిల్డప్ ఇచ్చింది ఆనంది. ఏంటి నేను చెప్పమన్నానా అంటూ షాక్ అయ్యాడు సంతోష్. నీ కథల సంగతి తెలుసు, నీ సంగతి తెలుసు, ఇంతకీ అన్నయ్యకి ఏమైంది అని అడిగింది స్మైలీ. ఏం లేదమ్మా అన్నాడు సంతోష్. ఓ ఏం లేదా అని స్మైలీ టక్కున, అబ్బా ఏం లేదంటే వాక్యం మొదలు పెడుతున్నా అని అర్థం. ఇంతకీ సంగతి ఏంటంటే మీ స్నేహితురాలు తన రచనలను బైండింగ్ చేద్దామని తీసింది. ఆ కాగితాల్లో యుగయుగాలుగా దాగి ఉన్న దుమ్ము ధూళి నాలోకి ప్రవేశించి ఇదిగో ఇలా మంచాన పడ్డాను బాధగా చెప్పాడు సంతోష్. అతడి పేరులోనే కానీ ముఖంలో కనిపించట్లేదు సంతోషం. అయినా మీరు ఫ్యాన్ వెయ్యకుంటే ఇంత ఉపద్రవం వచ్చి పడేది కాదు కదా అంటూ మూతు తిప్పుకుంది ఆనంది. ఇది బాగానే ఉంది, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని అంది స్మైలీ. ఇదేం సామెతమ్మా, మన సీన్కు సామెతకు కనెక్షన్ లేదు కదా అన్నాడు సంతోష్ తల పట్టుకుంటూ. ఏమో అన్నయ్య, నాకొచ్చినవే 2-3 సామెతలు, అవి నాకు నచ్చిన చోటల్లా ఇలా వాడేస్తుంటాను, మీరే అడ్జస్ట్ చేసుకోండి అని పళ్ళు ఈకిలించింది. ఇంతలో పోస్ట్ అంటూ వినిపించింది. ఆనంది వెళ్ళి పోస్ట్ అందుకుంది. ఏం పోస్ట్ వచ్చింది ఆనంది అని అడిగాడు సంతోష్. ఎప్పుడు పోస్ట్ మ్యాన్ వాళ్ళింటికే రాడు మరి. ఆనంది కథలు పోస్ట్ చేయడమే తప్ప ఇలా పోస్ట్ అందుకోవడం ఇదే తొలిసారి మరి. నాకే వచ్చిందండి, పత్రిక వాళ్ళు పంపారంట. అంటే అంటే నా కథ నా కథ అంటూ సంభ్రమాశ్చర్యాలతో ఉప్పొంగిపోయింది ఆనంది. నీ కథ, నీ కథ అంటూ సంతోష్ కూడా అవాక్కయ్యాడు. నీ కథ పత్రికలో వచ్చిందా? వావ్, ఇప్పుడే విషయం ఊరంతా చెప్పాలి అని తెగ ఎగ్జైట్ అయిపోయింది స్మైలీ. ముందు ఆ కవర్లో ఏముందో తీసి చదవ్వే అన్నాడు భర్త ఆతృతగా. ఆ తీస్తున్నా ఉండండి అని కవర్ తెరిచి చూసింది ఆనంది. కవర్లో మాసపత్రికతో పాటు ఆనంది పంపిన కథ కూడా వచ్చింది. ఇదేంటి, నా కథను నాకే తిప్పి పంపారు, ఈ లెటర్ ఏంటి అంటూ చదవసాగింది ఆనంది. గౌరవనీయులైన ఆనంది గారు, మీరు వద్దన్నా పంపిస్తున్న కథలకు ఓ పెద్ద నమస్కారం. మీ ఆలోచన శక్తికి, ఊహలకు శతకోటి వందనం. ఉల్లిగడ్డ ప్రేమ కథ, చింతపండు చిద్విలాసం కథలు చదివాక మా ఆఫీసులో 100 మందికి వాంతులు విరోచనాలయ్యాయి. ఆ తరువాత మీరు పంపిన బస్తీమే బంగాళదుంప, చావు తప్పి చెంప సొట్ట కథ, విమానంలో రిక్షా కథ, ఆటోలో ఆవగింజ కథలు మా తలల్లో పేర్లు తెప్పించాయి. ఇవి చాలవన్నట్టు ఫ్యాంటసీ కథలు పేరిట మీరు రాస్తున్న అరాచకం మేం భరించలేకపోతున్నాం. హారర్ కథలు మమ్మల్ని నవ్విస్తున్నాయి, థ్రిల్లర్ కథలు పొట్ట చెక్కలు చేయిస్తున్నాయి. ఇక మొన్న మీరు పంపిన కథ మీకే తిప్పి పంపిస్తున్నాను. అందుకు గల కారణం మాకది చదివే ధైర్యం, సాహసం లేకపోవడమే. మీకు కావాలంటే ఉచితంగా మా మాసపత్రికను ప్రతి వారం పంపిస్తాం. దయచేసి మీరు కథలు పంపకుంటే అదే 10,000. ఇట్లు మీ విధేయులు, పత్రికా ఎడిటర్ మరియు సంపాదక వర్గం అంటూ ఉత్తరాన్ని ముగించింది ఆనంది. స్మైలీ పాపం నవ్వు ఆపుకోలేకపోయింది. కింద పడి బొర్లుతూ నవ్వసాగింది. సంతోష్ ఏమనాలో తోచలేదు. నవ్వితే భార్య బాధపడుతుందని మాత్రం అర్థమైంది. బలవంతంగా నవ్వుని ఆపుకుంటూ ఆమె వైపు చూడకుండా జాగ్రత్త పడసాగాడు. ఎంత ధైర్యం ఉంటే ఇలా రాస్తారు, తొక్కలోది, వీలు కాకుంటే మరో పత్రిక అని అనే లోపే మరో పత్రిక నుంచి మరో మ్యాగజైన్ కమ్ ఉత్తరం వచ్చింది. అందులోనూ దాదాపు అదే మ్యాటర్. అలా ఆనంది పంపించే 2-3 పత్రికల వాళ్ళు ఉత్తరాలు రాసి ఆమెకు దండం పెట్టేశారు. ఏవండి, ఇప్పుడే ఓ నిర్ణయం తీసుకున్నాను అంది తీక్షణంగా ఆనంది. ఏంటి బెరుకుతూ అడిగాడు భర్త సంతోష్. ఇకపై నేను horror, mystery, socio fantasy, thriller కథలు జోలికే పోనండి అని అంది ఆనంది. అమ్మయ్యా బ్రతికించావు, అంటే ఇక రాయవా అంది ఉత్సాహంగా స్మైలీ. కాదు, ఇకపై నేను కేవలం కామెడీ కథలే రాస్తాను. ఎలాగో మీరు ఎప్పటినుంచో అదే చెప్తున్నారు కదా, వీళ్ళు కూడా నా కథల్లో కామెడీ యాంగిల్ బాగుందని అంటున్నారు. సో ఇకపై ఈ Anandi the great comedy writer Anandi కాబోతోంది అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. సంతోష్ స్మైలీలు అలా ఆమెనే చూస్తుండిపోయారు. అన్నయ్య, ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి అని అడిగింది స్మైలీ సంతోష్ని బాధగా చూస్తూ. ఇంకేముంది, పురుగులు పట్టిన భర్త, కాపురంలో చీమ, చీదితే ఊదుతా లాంటి కథలు టైటిల్స్తో రెడీగా ఉండు. ఎవరికి తప్పినా తప్పుకున్నా మనిద్దరికీ తప్పదుగా అన్నాడు సంతోష్. అంతేనంటారా అన్నయ్య? భయం భయంగా అంది స్మైలీ. అంతేగా అంతేగా అంటూ నవ్వాడు సంతోష్. విన్నారుగా ఈ హాస్య కథను. కేవలం సరదా కోసం రాసిన ఈ కథ మీకు నవ్వులు తెప్పించిందని ఆశిస్తున్నాము. ఈ కథ ఎవరిని కించపరిచేందుకు రాయబడలేదని తెలియజేస్తున్నాము. కేవలం వినోదం కోసమే రచించిన కథ అని తెలియజేస్తున్నాము. మరో కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాము. అంతవరకు సెలవు మరి. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.